తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో నాకు చాలా పెద్ద నెట్వర్క్ ఉన్నట్లుగా అనుకున్నారో వాళ్ళు ఏమో నాకు తెలియదు. ఆ పేపర్ వాళ్ళు, నాకు అంత నెట్వర్క్ లేదు, నేను చాలా చాలా చిన్నవాడిని. కానీ నా గురించి ఇంత పెద్ద పబ్లిసిటీ చేసినందుకు ఆ పేపర్ వాళ్ళకు కూడా thanks చెప్తా ఉన్నాను. కానీ వాళ్ళు రాసిన దాంట్లో నిజాలేంటి, వాస్తవాలు కూడా తెలుసుకోవాలి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు నా టికెట్ ప్రకటించినందుకు నేను దేవుని మొక్కుగా దేవుని దగ్గరికి వెళ్ళాను, మాచర్ల దగ్గర ఒక గుడికి. ఒక్కరోజు అద్దంకిలో లేకపోవటం వల్ల ఆంధ్రజ్యోతి వారు ఈ విధంగా ప్రసారం చేయటం వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా, అద్దంకి ఇన్ఛార్జిగా ప్రకటించి 3 నెలలు అవుతుంది. ఈ 3 నెలల్లో ఒక్కరోజు కూడా నేను అద్దంకి నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళింది లేదు. ఒక్కరోజు వెళ్ళినందుకు ఈ విధంగా తెలుగు రాష్ట్రాల్లో, రెండు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా నన్ను పబ్లిసిటీ చేయటం ఎంతవరకు సమంజసమో వారే తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ABN! Down, down, ABN! Down, down! ఖబర్దార్ రాధాకృష్ణ! బ్యాన్ చేద్దాం ఆంధ్రజ్యోతి పేపర్ని! బ్యాన్ చేద్దాం ఆంధ్రజ్యోతి పేపర్ని! Down, down Andhra Jyothi!